నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, రెడ్డమైన గోపన్న గారి నాయకత్వం, రెడ్డమైన గోపన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. రాష్ట్రంలో అధికారమే పరమావధిగా భావించి 6 గ్యారంటీలు, 420 హామీలతో అధికారాన్ని చేజెక్కించు మరియు ఖరీఫ్ పంటలకు సంబంధించి రైతు భరోసాను ఎగ్గొట్టి నేడు యూరియా కోసం కనీసం ఎంత రాష్ట్రానికి అవసరపడుతుందో కనీస అవగాహన లేకుండా కేంద్ర ప్రభుత్వమే యూరియాని ఇస్తలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శిస్తా ఉన్నారు. మన Rajanna Sircilla జిల్లాకు సంబంధించి collector గారే చెప్పారు, జిల్లాకు సరిపడా యూరియా మన గోదాములలో నిల్వ ఉంది, ఎటువంటి కొరత లేదు అని. మీకు కనీసం కూడా సోయి లేకుండా భారతీయ జనతా పార్టీని విమర్శించడం ఇది మీకు తగునా అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఉపాధి హామీలను రైతు కూలీలకు జత చేస్తామని చెప్పారు. భూమి లేని రైతు కూలీలకు 12,000 చెల్లిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అవన్నీ ఇచ్చిన హామీలను మరచి నేడు వాళ్ళ రాజకీయ పాపం గడుపుకోవడానికి మాత్రమే భారతీయ జనతా పార్టీని విమర్శిస్తా ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు రైతు హామీలను నెరవేర్చిన తర్వాతనే భారతీయ జనతా పార్టీని మా బండి సంజయ్ కుమార్ అన్న గారిని గురించి మాట్లాడాలని హెచ్చరిస్తా ఉన్నాం.